ఉందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
పెన్షన్ ఇచ్చేద్దాం సార్.
అమ్మ ఇటు తిరుగు.
అమ్మ ఈ సైడ్.
నేను సార్ కనబడారు.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, పర్లేదు.
పడిందా?
సార్ 7,000.
సరే, నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనక్కు.
సార్, అటు వెనక ఇలా
రా, అటు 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 అటు.
కెమెరా కొంచెం.
సార్, వన్ సెకండ్.
ఇంకొకరికి అమ్మాయి.
సాయి సార్.
అమ్మ, మీరు అటు వెళ్ళండి.
తండ్రి.
అటు తిరుగమ్మా.
అమ్మ, అటు.
ఇలా అలా.
కొంచెం
సార్.
సార్, మీరు వెనక్కి సార్, వన్ సార్.
వద్దు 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 వద్దు.
ప్లీజ్ అమ్మా.
కెమెరా కొంచెం back please. Thank you.
ఇలా చూడండి.
అటు
సార్, కొంచెం ఇటు రండి అమ్మ, కొంచెం.
ఇట్రమ్మా.
ఓకే రమేష్ సార్.
ఇప్పుడు కూర్చోండి.
మీరు?
లే మలే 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 మలేమ్మా, కూర్చోండి కూర్చోండి.
టిష్యూ.
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మానికి రెండు టిష్యూ.
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాం.
సార్, ఇది housing sanction letter,
ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు
వెళ్ళిపోమ్మ.
మన ఏదమ్మా
housing sanction letter, housing sanction letter sir, PMAY కోసం.
పైనుంచి పెట్టు.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు.
ఇలా చూడు సార్.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir, so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
1.8 sir, 1.8 lakhs, yes.
1.8. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో 4,000 వస్తుంది, ఆవిడకి 5,000 వస్తుంది,
వస్తుంది.
వస్తుంది సార్.
మీకు ఒక 4,000 వస్తుంది.
4,000.
4 4 8 + 5 13,000 వస్తుంది. 13,000 వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క.
సమాజానికి అంటే ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి.
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు.